రేవంత్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ గణపతి పూజ చేశారు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ మేరకు నల్గొండలో నూతనంగా నిర్మించిన మంత్రి క్యాంపు కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా శాస్త్రోక్తంగా పూజాదికాలు నిర్వహించారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి హైదరాబాద్ విజయవాడ హైవేపై ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించి ప్రతిపాదనలు అందిస్తామన్నారు. విజయవాడ హైదరాబాద్ మధ్య గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నల్గొండ మధ్యలో పోయే విధంగా మంత్రి నితిన్ గడ్కరీతో చర్చిస్తామన్నారు.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి ఆరు ఐదుగురు ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room, first floor మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాము.
అదే అదే అంటే అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు కూడా భోజనాలు
చేసాం చేసాం ఐదు వేలు ఇప్పుడు ఐదు వేల మందికి వెజిటేరియన్ అల్లమంటే వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ, నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి.
భవిష్యత్తులో కూడా ఎవరైనా నల్గొండకు వస్తే సమయం తప్పితే ఇది అన్నదానం లాగా అట్లీస్ట్ లంచ్కి మన నాయకులు ఎక్కడున్నా మీరున్నా లేకున్నా ఏర్పాటు చేసి వంటోని పెట్టి భోజనానికి పెట్టరు.
లే లంచ్ అలానే వంటలు చేసాం.
ఇంత ఖర్చు పెడతావు.
లేలే అన్నీ చేసినాము. వంట వంట డైనింగ్ హాల్స్ మంచిగా చేసినాము. మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసినాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్లో తెలంగాణ రైజింగ్ ఎవరు ఆపలేరని చెప్పినాము. Thank you మాకు
మంచిదండి. Congratulations once again.
thank you very much. Thank you thank you. Hyderabad Vijayawada రోడ్డుని ఇప్పుడున్న దాన్ని ఎయిట్ లేన్గా సిక్స్ లేన్ రెగ్యులర్ రోడ్, అటు ఇటు సర్వీస్ రోడ్తోని D P R August thirty first submit చేస్తున్నాం. అక్టోబర్లో టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని మ్యాక్సిమం డిసెంబర్ లోపు ఇప్పుడునే దీన్ని ఎయిట్ లేన్గా చేయడం, ఆదిపాటు ఫోర్త్ సిటీకి వెళ్ళి ఇట్లా ఇబ్రాహీంపట్నం బ్యాక్ సైడ్కి వెళ్ళి చౌటుప్పల్ నుంచి ఇటు వచ్చే విధంగా వయా నల్గొండ హుజూర్నగర్ మీదకి వెళ్ళి అమరావతి రింగ్ రోడ్ పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు లేఖ ఇచ్చిండ్రు. ఫోర్త్ సిటీ కూడా కలుపుదాం అన్న, ఇది బెస్ట్ రోడ్ అవుతుంది మనకని చెప్పి, ఎందుకంటే ఈ రోడ్ ఎట్లా ఎయిట్ లేన్ అవుతుంది దాని గురించి కూడా రేపు గడ్కరీ గారిని కలుస్తున్నాను. Already three seventy five crores Choutuppal, Chityal, Inupamula, Kattangur చేసిన మన కొర్లపాటు ఒకటి, నకిరేకల్, ఈ రెండు కూడా దాంట్లో యాడ్ చేస్తున్నాం.